Praise the lord. ఎడారిలో సెలయేర్లు. ఫిబ్రవరి ఇరవై ఏడు. యాకోబు ఒక్కడే మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. ఆదికాండం ముప్పై రెండు ఇరవై నాలుగు. ఒక్కడే మిగిలిపోయాడు. ఈ మాటలు మన ఒక్కొక్కరిలో ఎంత ఖిన్నమైన అనుభవాలను గుర్తు తెస్తున్నాయి. కొందరికి ఒంటరితనము, చింత గుర్తొస్తాయి. కొందరికి ప్రశాంతత, విశ్రాంతి స్మరిస్తాయి. దేవుడు లేకుండా ఒక్కడే మిగిలిపోవటం చాలా భయంకరమైన స్థితి. కానీ దేవునితో ఒంటరిగా ఉండడం పరలోకపు ఆనందానికి మారుపేరు. దేవునికి చెందిన వాళ్ళు ఎక్కువ సమయాన్ని ఒంటరిగా ఆయనతో గడపగలిగితే గతంలో లాగా ఆత్మలో వీరులైన వారు ఈ కాలంలో కూడా మనకు ఉంటారు. మన ప్రభువే మనకు మాదిరి. దేవునితో ఒంటరిగా గడపడానికి క్రీస్తు ఎన్నిసార్లు వెళ్ళాడో గమనించండి. మీరు ప్రార్థించేటప్పుడు మీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని ప్రార్థించండి అని ఆయన ఆజ్ఞాపించటంలో చాలా గొప్ప ప్రయోజనం ఉంది. ఏలియా, ఎలిషాలు దేవునితో ఒంటరిగా ఉన్నప్పుడే అద్భుత కార్యాలు జరిగాయి. యాకోబు దేవునితో ఒంటరిగా ఉన్నందువల్లే రాజవంశానికి మూలపురుషుడైనాడు. మనము కూడా కాగలం. దేవుడు అతన్ని దర్శించినప్పుడు యెహోషువ ఒంటరిగా ఉన్నాడు. యెహోషువ ఒకటి ఒకటి. గిద్యోను, యెఫ్తా ఒంటరిగా ఉన్నప్పుడే ఇశ్రాయేలును రక్షించమని వాళ్ళకి ఆజ్ఞ వచ్చింది. న్యాయాధిపతులు ఆరు పదకొండు, పదకొండు ఇరవై తొమ్మిది. అరణ్యంలో మండే పొద్దు దగ్గర మోషే ఒక్కడే ఉన్నాడు. నిర్గమ మూడు ఒకటి ఐదు. దేవదూత కొర్నేలు దగ్గరికి వచ్చినప్పుడు అతను ఒక్కడే ఉండి ప్రార్థన చేసుకుంటున్నాడు. అపోస్తుల కార్యములు పది రెండు. పేతురికి అన్యజనుల దగ్గరికి వెళ్ళమని ఆజ్ఞ వచ్చినప్పుడు మిద్దె మీద అతనితో ఎవరూ లేరు. బాప్తిసమిచ్చే యోహాను అరణ్యంలో ఒక్కడే ఉన్నాడు. లూకా ఒకటి ఎనిమిది. ప్రియ శిష్యుడైన యోహాను పత్మసులో ఒంటరిగా దేవునికి సన్నిహితంగా ఉన్నాడు. ప్రకటన ఒకటి తొమ్మిది. దేవునితో ఒంటరితనాన్ని కోరుకోండి. మనము ఆశీర్వాదాలు పొందితేనే ఇతరులకి ఆశీర్వాద కారణంగా ఉంటాము. ఒంటరి ప్రార్థనను మనం నిర్లక్ష్యం చేస్తే మనల్ని మనమే నష్టపరుచుకోవడం కాకుండా ఇతరులకి దేవునికి అందకుండా చేసిన వాళ్ళం అవుతాం. ఒంటరి ప్రార్థన వల్ల బయట మనం చేసే పని తగ్గవచ్చు. అయితే మనలోని శక్తి నూరంతలుగా పెరుగుతుంది. ఫలితంగా మనుషులు క్రీస్తునే మనలో చూస్తారు. ఒంటరి ప్రార్థన ప్రాముఖ్యత గురించి ఎంత చెప్పినా అతిశయోక్తి కాదు. మౌనంగా ప్రభు సన్నిధిని ఎన్నికైన భక్తులు ఏకాంతంగా ధ్యానించకపోతే ఎంత చేసినా సఫలము కావు ఎంచదగ్గ దైవ కార్యములు. Praise the Lord.